Hello Y T family, welcome back to our channel S V Vlogs in Telugu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను గోల్డ్ షాపింగ్ చేశాను. సో నేను గోల్డ్ షాపింగ్లో కొన్ని లైట్ వెయిట్లో మీకు నేను కొన్ని నెక్ సెట్స్ అయితే చూపిస్తున్నాను. సో వ్లాగ్లోకి వెళ్ళే ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. సో మనం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ నెక్ సెట్ అయితే మొత్తం కూడా లక్ష్మీ హారం, చిన్న చిన్న లక్ష్మీదేవి ప్రతిమలతో అయితే వచ్చింది. పద్నాలుగు గ్రాముల ఫైవ్ హండ్రెడ్ మిల్లీస్ ఉంది ఇది. సో ఫినిషింగ్ అయితే మనకి సూపర్గా ఉందండి. కొంచెం యాంటిక్లో వచ్చింది ఈ లక్ష్మీదేవి బొమ్మలు అయితే మొత్తం కూడా. సో అష్టలక్ష్మిలు అంటారు కదా, సో ఆ విధంగా చాలా బాగుంది అసలు. మనకి ఇప్పుడైతే బ్యాక్ సైడు మనకి చైన్స్ ఉంటాయి కదా, అవి two point four nineteen grams అలా ఉంది. సో ఇప్పుడు చాలా వరకు దీన్ని అవాయిడ్ చేసేసి థ్రెడ్స్ పెట్టుకుంటున్నారు కదా. సో మనము ఆ టూ గ్రామ్స్కి మనం ఇంకేమైనా తీసుకోవచ్చు కాబట్టి థ్రెడ్స్ అయినా మనము వాడుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక నెక్ సెట్ అయితే చూపిస్తున్నాను. సో ఇదైతే మొత్తం ఎక్కడే కానీ మనకు అస్సలు స్టోన్ ఉంది కానీ కనిపించట్లేదు, మొత్తం కూడా గోల్డ్ బాల్స్ వచ్చేసాయి. సో మొత్తం ఇది అంతా కూడా ప్లెయిన్ గోల్డ్, అక్కడక్కడ పచ్చ కెంపులతో మనకి చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చారు కనిపించకుండా. ఈ నెక్ సెట్ కూడా బాగుంది. ఇది కూడా ఒక పద్నాలుగు గ్రాములు అలా ఉంది. సో నెక్స్ట్ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి చాంద్బాలి ఇయర్ రింగ్స్ అంటారు కదా, చాలా వరకు ఇవి ఇప్పుడు మంచి ట్రెండింగ్ కూడా నడుస్తుంది. ఫస్ట్ ప్లేస్లో బుట్టలు ఉంటే సెకండ్ ప్లేస్ వచ్చి చాంద్బాలి ఇయర్ రింగ్స్. ఇవి కూడా nine point two five zero అలా ఉన్నాయి, దగ్గర దగ్గర నైన్ అండ్ హాఫ్ అలా ఉన్నాయి. ఇవి అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకొక లాంగ్ హారం. మనకు లాంగ్ హారం అనగానే దగ్గర దగ్గర ఒక ఫార్టీ గ్రామ్స్ కానీ లేదా థర్టీ గ్రామ్స్ కానీ ఉంటుంది. ఇక్కడ ఒక మిరాకిల్ ఏంటంటే దగ్గరగా చూడండి ఎన్ని గ్రామ్స్ ఉందో ఈ లాంగ్ హారము, పద్నాలుగు గ్రాముల ఫోర్ సిక్స్టీ మిల్లీస్ ఉంది. సో మనకి పద్నాలుగు గ్రాముల్లో చాలా లైట్ వెయిట్లో, అసలు చాలా లైట్ వెయిట్లో ఇంత చూడ్డానికి చాలా పెద్దదిగా యూనిక్గా ఉంది, చాలా గ్రాండ్గా కూడా ఉంది లాంగ్ హారం అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది స్టెప్ చైన్. ఇది మొత్తం కూడా మనకి స్టోన్లో ఉంది. స్టోన్ బాల్స్ వస్తాయి కదా మనకి తాళి చైన్కి మోపు ఎలా వస్తుందో గుండు గుండుగా, సో ఆ విధంగా అయితే స్టోన్స్ ఇచ్చేసారు. ఇదైతే మనకి కొంచెం స్టైలీ వేరుగా మనం యూస్ చేయొచ్చు. స్టోన్ ప్రిఫర్ చేయకూడదు ఇప్పుడుండే గోల్డ్ రేట్కి అయితే. సో మనకి చూడటానికి చాలా బాగుంది, వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కాకపోతే మనకి దీంట్లో స్టోన్ వెయిట్ ఎక్కువ ఉంది. సో మొత్తం కూడా పద్నాలుగు గ్రాములు అలా పద్నాలుగున్నర గ్రాము అలా ఉంది అయితే ఈ చైన్ అయితే. సో ఫ్యాన్సీ టైప్ అయితే ఇది మనం యూస్ చేయొచ్చు. కాలేజ్ వేర్కైనా మనం డ్రెస్సుల పైకి కానీ శారీస్ పైకి కానీ కూడా మనం యూస్ చేయొచ్చండి. నెక్స్ట్ అయితే నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నాను. సో లక్ష్మీదేవి డాలర్స్ అండి. సో ఇవైతే మామూలుగా అయితే ట్వంటీ గ్రామ్స్ థర్టీ గ్రామ్స్ నుంచి కూడా ఉంటాయి. సో ఇక్కడైతే చాలా లైట్ వెయిట్లో చాలా లైట్ వెయిట్లో మీకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనకి ఇది చూపిస్తున్నాను. ఈ లక్ష్మీ డాలర్ అయితే లక్ష్మీదేవి యొక్క ప్రతిమ వచ్చి మనకి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది. సో ఇది వచ్చేసి పదమూడు గ్రాముల త్రీ హండ్రెడ్ మిల్లీస్ అలా ఉంది. సో మొత్తం కూడా మనకి ఈ లక్ష్మీ కాస్ అనేది మనకి మనము పూసలు ఉంటాయి కదా, కెంపు పచ్చల పూసలు. సో ఆ పూసలకి మనం sari matching pink, blue, white, black అలా చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా. సో అవి మనం పూసలు ఒక ఫోర్ ఫైవ్ అలా అల్లిచ్చేసేసుకొని లేయర్స్ లేయర్స్గా మనము వీటిని మనము ఏ శారీస్ పైకైనా కూడా మనం శారీ కలరు తీసుకొని మనము క్యారీ చేయొచ్చండి. చాలా స్టైల్గా ఉంటాయి, చాలా యూనిక్గా కూడా ఉంటాయి. So ten grams and eight grams, six grams, seven grams అలా కూడా మనకి ఇక్కడ మనకు వచ్చేసాయి. ఇదైతే చూడండి సిక్స్ గ్రామ్స్ అలా ఉంది, సిక్స్న్నర అనుకో, ఆరున్నర అలా ఉంది. చాలా బాగున్నాయి అసలు, చాలా యూనిక్గా ఉన్నాయండి. నేను ఎప్పటి నుంచో ఒక ఎయిట్ గ్రామ్స్ అలా చేయించుకుందాము, మనకి తాళి చైన్ ఉన్నా కూడా మనకి ఇంక వేరే ఏ నగ అవసరం లేదు. సో అలా చేయించుకుందామనే కోరిక అలా ఉండిపోయింది. నెక్స్ట్ ఫైనల్గా అయితే ఇది ఫైనల్ చేసుకున్నామండి. అంతేనండి ఈ వీడియో.